దేవుని వాక్యాన్ని వినబోతున్నాం. ఈ రోజున ఎన్ని పాటలు విన్నా ఏమి విన్నా వాక్యముతో మ్యాచ్ అయినది ఏది? చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. ప్రార్థనాత్మతో ఉందాం. చప్పట్లు కొడుతూ రెవరెండ్ నోవాహ్ గారిని ఆహ్వానిద్దాం. చప్పట్లు కొడుతూ దేవుని స్తోత్రం చెల్లిద్దాం. ఉదయం పూట దేవుడు వారిని వాడుకున్న విధానం బట్టి స్తోత్రం. చప్పట్లు కొడుతుంటే దేవుజనులు మన మందికి వస్తారు. సరిపోలా చప్పట్లు.
స్తోత్రం, హల్లెలూయా. ఒకసారి గట్టిగా చెప్దామా? హల్లెలూయా. నిరంతరము యేసయ్య మాత్రమే మహిమపరచబడునుగాక. ఆయన నామముకే సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. మమ్మల్ని ఇక్కడకు ప్రేమతో ఆహ్వానించినటువంటి దేవుని యొక్క దాసులు, అభిషక్తులు, అనేక స్థలాలలో దేవుని చేతిలో బలంగా వాడబడుతున్న దైవజనులు అన్న చార్లెస్ పి జాకబ్ అన్నకు, అలాగే వదినికి, అమ్మగారికి, కుటుంబం అంతటికి కూడా మా పరిచర్య తరపున, కుటుంబం తరపున వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. సమస్త మహిమయు ఘనతయు ప్రభావములు ఆయనకే చెల్లునుగాక. రెండు చేతులు పైకెత్తి చెప్పుదామా? ఆమేన్, ఆమేన్. మంచిది ప్రియులరా, ఉదయకాలపు వేళలో చక్కటి సందేశాన్ని ప్రభు మనందరకు వినిపింపజేశాడు. మరలా రెండవ మారు ఈ సెకండ్ సెక్షన్లో, సెకండ్ సర్వీస్లో కూడా ఈ ప్రత్యేక ఉపవాస కోటికలో మనం ఉండటానికి ప్రభు కృప చూపించాడు. దేవునికి స్తోత్ర. మనల్ని దేవుడు ఏమాత్రం విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన కనుదృష్టిలో నీవు నేను కూడా ఉన్నాం. మనమందరం ఎవరు మనంటే దేవుని కొరకు రోషం కలిగి పనిచేస్తున్న వారమై ఉన్నాను. మనం ఎవరు మనంటే దేవుని కొరకు ప్రత్యేక జనాంగంగా మనం దేవుడి కొరకు నిలవబడుతున్న వారం. హల్లెలూయా. మనుషులందరూ జీవిస్తూ ఉంటున్నారు. అందరితో పాటు మనం కూడా ఒక వ్యక్తిగా బ్రతకటం కాదు. ఒక ప్రత్యేక జీవితం అనేటువంటిది మన జీవితాల్లో ఉండాల. ఒక ప్రత్యేకత అనుభవాల గుండా మనం నడవగలిగిన వారమై ఉండాల. నువ్వు నలుగురితో పాటు కూడా లోకంలో ఉన్న వారు సినిమాలకు వెళ్తూ ఉంటే వారితో పాటు నువ్వు సినిమాలకు వెళ్ళిపోవడం అది ప్రత్యేకమైనటువంటి జీవితం కాదు ప్రభుని అంగీకరించి. లోకంలో ఉన్నవారు చెడు వ్యసనాలకు వారు దారి తీసుకుంటూ వారి జీవితాలు నడుచుకుంటూ వెళ్ళిపోతే అదే చెడు వ్యసనాల గుండా నువ్వు వెళ్ళటం అది ప్రత్యేకమైనటువంటి జీవితం కాదు. ఈరోజు ఈ ఉపవాస కూడికలో మనం నేర్చుకొనబోతున్నది ఏంటో తెలుసా? మనము దేవుని కొరకు ప్రత్యేకించబడిన జనాంగం. దేవుడు మనలను ప్రత్యేకించినటువంటి వాడుగా ఉంటున్నాడు. అందుకనే మన ప్రవర్తన, మన జీవితం, మన నడవడిక, మన మాట, మన బ్రతుకు కాలమంతయు కూడా మనలను ప్రత్యేకపరిచిన దేవుని కొరకు మాత్రమే నిలవబడుదుముగాక.
హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ఈ రెండవ సెక్షన్లో ప్రసంగ అంశం నీవు దేవుని కొరకు ఏమై ఉన్నావు అనేటువంటి అంశాన్ని నేను మీతో మాట్లాడబోతూ ఉంటున్నా. మొదటి సెక్షన్లో వర్ధిల్లుట అనేటువంటి అంశమును మాట్లాడుతూ ఎవరు వర్ధిల్లరు, ఎవరు వర్ధిల్లుతారు అనేటువంటి అంశాన్ని మాట్లాడటానికి ప్రభు కృప చూపించాడు. ఈ రెండవ ప్రసంగ అంశంలో ప్రియులారా, నీవు దేవుని ఎదుట ఏమై ఉన్నావు అనేటువంటి విషయాన్ని నేను మీతో మాట్లాడబోతూ ఉంటున్నా. మనం అందరం ఎవరిమి అనంటే స్వయాన దేవుని పోలికలో తయారు చేయబడిన ప్రజలం, దేవుని స్వరూపాన్ని మనం పొందుకున్న ప్రజలం. దేవుడట, దేవుడు భూమిని, ప్రకృతిని, ఆకాశమును, జీవరాశులను అన్నీ కూడా దేవుడు తయారు చేశాడట. తయారు చేసినటువంటి తయారులో దేవుడు ఎలా తయారు చేశాడు అనంటే, భూమి కలుగునుగాక అనగా భూమి కలిగింది. జంతువుల పేర్లలో జంతువులను కలుగునుగాక అని చెప్పగా జంతువులు కలిగాయి. ప్రకృతిలో అంతటినీ కూడా దేవుడు నోటి మాట చేత దేవుడు తయారు చేశాడు. వీటన్నిటినీ ఏలటానికి ఒక మానవుడును దేవుడు మాత్రం తన పోలికలో, తన రూపములో, తన హస్తాలతో దేవుడు నిర్మించినట్లుగా వాక్యంలో రాయబడుతూ ఉంటా. దేవునికి స్తోత్రం. నా పోలికలో ఉన్న మనుషుడు నోటి మాటతో కాదు, స్వయాన నేనే నా హస్తాలతో నా చేతులతో తయారు చేయాలి అని ఎంతగానో ఆశపడి దేవుడు తన పోలికను దేవుడు మనకిచ్చి తన స్వహస్తాలతో తయారు చేయబడిన ప్రజలమై ఉన్నాం మనం. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఎందుకు తయారు చేశాడు ఆ ప్రజలను అనంటే దేవుని వలె బ్రతుకుతారని. ఎందుకు తయారు చేశారు ఆ ప్రజలంటే దేవుడు పరిశుద్ధుడు గనుక ఈ తయారు చేయబడిన మనుషుడు కూడా అతి పరిశుద్ధత కలిగి బ్రతుకుతాడనుకున్నాడు. కానీ ఒక దినాన్ని దేవుడు మనుషుని తయారు చేసినప్పుడు అబ్బా ఎంత సంతోషమో దేవుడికి, అచ్చం నాలే ఉన్నాడు, నా పోలికే, నా వలే ఉన్నాడు, నా రూపమే, ఓ నా స్వహస్త కలిగినటువంటి వాడే అని మనుషుని చూసి ఎంత ఆనందించాడో, అదే మనుషుణ్ణి ఒక దినాన్ని చూసి తన హృదయంలో బాధపడ్డాడట. ఏ మనుషున్నైతే చూసి, ఏ స్వరూపాన్ని అయితే చూసి, ఏ పోలికనైతే చూసి ఓ దేవుడు మురిసిపోయాడో, దేవుడు ఆనందించాడో, అదే మనుషుణ్ణి ఒక దినం చూసేసరికి హృదయంలో నొచ్చుకోవడం జరిగిందట. ఎందుకు వీరిని తయారు చేశానా? ఎందుకు వీరిని నా కష్టార్జితముతో నా స్వహస్తాలతో తయారు చేశానా? ఎందుకు వీరికి నా రూపాన్ని ఇచ్చానా అని తన హృదయంలో నొచ్చుకునేవాడయ్యాడు. ఎవరిని బట్టి?
తన పోలికను కలిగి ఉన్న మానవుణ్ణి బట్టి. ఎవరిని బట్టి? దేవుని స్వాస్థను పొందుకునేటువంటి మానవుణ్ణి బట్టి. ఎవరిని బట్టి? దేవుని స్వహస్తాలతో తయారు చేయబడిన మానవుని బట్టి. ఈరోజు నేనంటాను, దేవుడు నిన్ను చూస్తున్నప్పుడు నిన్ను బట్టి సంతోషిస్తున్నాడా నా దేవుడు? లేక నా దేవుడు నిన్ను చూస్తున్నప్పుడు దేవుడు తన హృదయంలో నొచ్చుకునేటట్టుగా మనం బ్రతుకుతున్నామా? ఆలోచన చెయ్యండి. నా జీవితం దేవుణ్ణి సంతోషపెట్టేదిగానే ఉందా? నా మాట దేవుణ్ణి సంతోషపెట్టేదిగా ఉందా? నా ప్రవర్తన దేవుణ్ణి సంతోషపెట్టేదిగా ఉందా? నా క్రియలు దేవుణ్ణి సంతోషపెట్టేదిగా ఉందా? లేక నన్ను చూస్తూ దేవుడు బాధపడుతున్నాడా? ఈరోజు నీ జీవితంలో దేవుణ్ణి సంతోషపెట్టేటువంటి వ్యక్తివా? నీ జీవితంలో దేవుణ్ణి బాధ పెట్టే వ్యక్తివా?